కంటికి రెప్పలా కాపాడుకునే తండ్రి చనిపోయాడు. కడుపులో పెట్టుకుని చూసుకునే కన్న తల్లి మా కడుపున తన్ని వెళ్లిపోయింది అని అంటోంది రాణి. తనకు వచ్చినటువంటి కష్టం ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో తన్ని అడిగి తెలుసుకుందాం.
మా ఫాదర్కి హెల్త్ కొంచెం పాడైపోయిన తర్వాత మా మదరు వేరే హస్బెండ్ని ఉంచుకున్నది.
అయ్యో రామా, ఏం వినాల్సి వస్తుంది?
ఉంచుకోవడం వల్ల మమ్మల్ని అంటే ఆయనకి ఫస్ట్ నుంచి కొంచెం డ్రింక్ అలవాటు ఉంది.
ఏంటమ్మా మీ నాన్నగారికి ప్రాబ్లం ఏంటి?
మంచిగానే చూసుకున్నాడు. కానీ మా మదర్ వల్లే మాకు ప్రాబ్లం. మా నాన్నగారి హెల్త్ బాగాలేక చనిపోయినా కానీ తను రాలేదు కనీసం చూడటానికి.
మరి అమ్మగారు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు? మీ అమ్మగారు
అంటే మాకు దగ్గరలోనే ఉంటున్నారు.
ఎవరితో ఉంటున్నారు?
తను ఉంచుకున్న అతనితో ఉంటుంది.
వేరే అతను నాన్నగారు చనిపోక ముందే ఉన్నారా?
చనిపోకముందే ఉన్నారు.
సో నాన్నగారు చనిపోయిన తర్వాత వెళ్ళిపోయిందమ్మా?
చనిపోకముందే
చనిపోక ముందే వెళ్ళిపోయింది.
సో నాన్న దహన సంస్కారాలు ఇవన్నీ కూడా కార్యక్రమాలు మీరే చేశారు ఆడపిల్లలు?
మేమే చేసినాం. స్కూటర్ ఉంది నాన్నగారికి, ఇక అది అమ్మి చేసుకున్నాం. మా చేతిలో రూపాయి కూడా లేక.
మీ నాన్న తాగుబోతు కాబట్టి మీ అమ్మకి నచ్చలేదు, ఓకే. పిల్లలు ఏం చేశారమ్మా? కూతుర్లనైతే కడుపులో పెట్టుకొని చూసుకోవాలి కదా. ఇప్పుడు ఆవిడ వెళ్ళిపోతే మీ లైఫ్లో ఏమవుతాయి?
మేడం డాడీకి గవర్నమెంట్ జాబ్ అనేది ఉంది. ఇప్పుడు ఆ జాబుకి డాడీ చనిపోయినప్పుడు మనీ అనేది వచ్చింది, అది కూడా వాళ్ళే తీసేసుకున్నారు.
మీ అమ్మ వాళ్ళు తీసుకుందా? కాదు, అంటే మీ నాన్నగారి జాబ్ మీ అమ్మకి వచ్చేస్తుందేమో అని.
అంటే తనకు కాదంట, తను ఉంచుకున్న అతనికి కావాలంట, ఎంతైనా నేను పెడతా అంటుంది.
తన్ని యాక్సెప్ట్ చేస్తారా? తనతో పాటు ఉన్న వ్యక్తిని మీరు యాక్సెప్ట్ చేస్తారా తండ్రిగా కానీ లేదంటే మీ అమ్మ భర్తగా?
ఆవిడ ఉంచుకున్న హస్బెండ్తో మేము ఉండాలంట.
అంటే తను నన్ను కానీ మా చెల్లిని కానీ కోరుకుంటుండంట వేరే విధంగా, నాకు పుట్టలేదు కదా వాళ్ళు.
అయ్యయ్యో,
వాళ్ళ నాన్న చనిపోయారు. నేను ఏం చేయాలో నాకు తెలియని పరిస్థితి. ఇక వేరే ఆయనను చూసుకున్నా. ఆయన
ఏంటమ్మా పిల్లలకి 20 ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత పిల్లలకు చూడాల్సింది కాస్త నువ్వు చూసుకున్నావా?
వాళ్ళని కూడా చూస్తామన్నాం మేడం, వాళ్ళు ఉండట్లేదు మా దగ్గర.
ఏం చూస్తాం అన్నాడు? అమ్మని చూస్తా అన్నాడా, పిల్లల్ని చూస్తా అన్నాడా? మీ ఆయన చనిపోవడానికి ముందు పెళ్లి చేసుకున్నారా, తర్వాత చేసుకున్నారా?
చనిపోయాకే
పెళ్లి చేసుకున్నారా? కానీ దానికంటే 3 నెలల ముందే లేచిపోయావు.
అడిగేవంట కదా, వచ్చి మా ఆయన పక్కన పడుకోని చెప్పేసి అడిగేవంట కదా.
నేనేం అనలేను, అబద్ధాలు చెప్పకూడదమ్మా, నిజాలు మాట్లాడాలి.
నిజం చెప్పండి, ఆ మాట మీ అమ్మ అన్నదా లేదా?
అన్నది మేడం.
అనలేను మేడం.
మీ ఆయన తప్పుడుగా చూస్తున్నారంట మీ పిల్లల్ని.
మేడం నేను ఏదో తాగినప్పుడు అన్నాను.
అన్నావా?
మీ కన్న తల్లి అవనియండి, తండ్రి అవనియండి, అన్నదమ్ములు అవని, ఒక్క వ్యక్తిని ఈ రోజు ఇక్కడ తీసుకొచ్చి సరోజ నువ్వు చేసినటువంటి పని కరెక్ట్ అని చెప్పండి, నేను ఇక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాను.
మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్, ప్లీజ్ కూర్చోండి. రాణి గారు, మాధవి గారు ఇక్కడ చిన్న సమస్యతో రావడం అనేది జరిగింది. వాళ్ళకి ఎలాంటి సమస్య వచ్చింది, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారో అడిగి తెలుసుకుందాం. రండమ్మా. నమస్తే.
నమస్తే.
కూర్చోండి. ఏంటి మీ ఇద్దరు ఫ్రెండ్సా, సిస్టర్సా?
Sisters madam.
మీ ఇద్దరు సిస్టర్, ఓన్ సిస్టర్సా? ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది ఇక్కడ ఖమ్మం దగ్గర మేడం.
ఖమ్మం దగ్గర. ఏం చేస్తూ ఉంటారండి మీరు?
మా పరిస్థితి బాగాలే, చదువు మానేసి జాబ్,
ఓకే.
ప్రైవేట్ జాబ్ చేసుకుంటున్నారు ఇద్దరు కూడా.
మీ పేరేంటమ్మా?
రాని సార్.
మాధవి. ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ ఉంటారు.
మాల్స్లో చేసుకుంటున్నాం, షాపింగ్ మాల్స్.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఏ సమస్యతో వచ్చారండి మీరు?
మా ఫాదర్కి హెల్త్ కొంచెం పాడైపోయిన తర్వాత మా మదరు వేరే హస్బెండ్ని ఉంచుకున్నది.
అయ్యో రామా, ఏం వినాల్సి వస్తుంది?
తనను ఉంచుకోవడం వల్ల మమ్మల్ని అంటే ఆయనకి ఫస్ట్ నుంచి కొంచెం డ్రింక్ అలవాటు ఉంది.
ఏంటమ్మా మీ నాన్నగారికి ప్రాబ్లం ఏంటి?
అలాగని మమ్మల్ని బాగా చూసుకునేవాడు, మంచిగానే చూసుకున్నాడు. కానీ మా మదర్ వల్లే మాకు ప్రాబ్లం. మా నాన్నగారి హెల్త్ బాగాలేక చనిపోయినా కానీ తను రాలేదు కనీసం చూడటానికి కూడా.
మీ నాన్నగారు చనిపోయారా? ఎన్ని ఇయర్స్ అయిందమ్మా?
చనిపోయారు, 2 సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అయింది. మీ అమ్మగారు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, మీ ఇద్దరు మాత్రమే ఉద్యోగం చేస్తూ మీ ఇద్దరు మాత్రమే ఉంటున్నారు.
మ్యారేజెస్ అయినాయా మీకు ఏమన్నా?
అవ్వలేదు.
అవ్వలేదు. ఇద్దరు ఆడపిల్లలేనా?
ఇద్దరం ఆడపిల్లలు, ఇంకెవరు లేరు.
ఇంకెవరు లేరు?
మేము మా మేనత్త వాళ్ళ ఇంట్లో ఉంటున్నాం.
ఎంత ఉంటుందమ్మా మీ అమ్మ వయసు?
ఉంటుంది మేడం 45 అలా.
మీ ఇద్దరు వయసు ఎంతమ్మా? ఎంత తేడా? ఎవరు అక్క ఎవరు చెల్లి మీ ఇద్దరులో?
నేను అక్క, తన చెల్లి.
ఓకే. మరి అమ్మగారు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు? మీ అమ్మగారు
అంటే మాకు దగ్గరలోనే ఉంటున్నారు.
ఎవరితో ఉంటున్నారు?
తను ఉంచుకున్న అతనితో ఉంటుంది.
వేరే అతను నాన్నగారు చనిపోక ముందే ఉన్నారా?
చనిపోకముందే ఉన్నారు.
ఎన్ని ఇయర్స్ నుంచి వెళ్ళిపోయిందమ్మా ఆవిడ ఇంట్లో నుంచి?
అంటే నాన్నగారు ఒక 3 నెలల క్రితం చనిపోతారనంగా వెళ్ళిపోయింది.
అంటే 1.5 ఇయర్ నుంచి ఆల్రెడీ సపరేట్గా ఉంటున్నట్టే లెక్క. అసలు అతను ఎలా పరిచయం మీకు తెలియలేదా?
మాకు తెలియలేదు.
అమ్మకి ఎలా పరిచయం అని? మీ అమ్మగారు ఏం పని చేస్తారు?
తను హౌస్ వైఫే, నాన్నగారు పనికి వెళ్ళేవాళ్ళు. మేము చదువు అదే తెలియదు మేడం మాకు.
ఇతను ఎట్లా పరిచయం అయ్యాడు?
వీళ్ళకి ఇవన్నీ ఏమీ తెలియదు. ఇప్పుడు వీళ్ళకి పెద్ద దిక్కు తోడు కావాలి.
అలాంటి అమ్మ తోడేందుకు?
ఈ సంబంధం ఉంది అన్నది మీకెప్పుడు తెలిసిందమ్మా?
అంటే నాన్నగారికి హెల్త్ పాడైపోయిన తర్వాత తను ఫోన్ మాట్లాడటం, తను ఇంటికి రావడం, నాన్నగారికి తెలిసి కూడా గద్దిచ్చి మాట్లాడితే తను నాకు అతనే కావాలని చెప్పి వదిలేసి వెళ్ళిపోయింది.
సో నాన్నగారు చనిపోయిన తర్వాత వెళ్ళిపోయిందమ్మా?
చనిపోకముందే
ఒక ముందే వెళ్ళిపోయింది.
సో నాన్న దహన సంస్కారాలు ఇవన్నీ కూడా కార్యక్రమాలు మీరే చేశారు ఆడపిల్లలు?
మేమే చేసినాం. స్కూటర్ ఉంది నాన్నగారికి, ఇక అది అమ్మి చేసుకున్నాం. మా చేతిలో రూపాయి కూడా లేక.
మీరు అడగలేదా మీ అమ్మని ఏంటిదంతా అని? మీ అమ్మ మీకు ఏం చెప్పలేదా?
అంటే తను నా ఇష్టం నా లైఫ్ అని చెప్పి వెళ్ళిపోయింది.
ఇంట్లో మీ నానమ్మలు తాతయ్యలు?
ఆహా, మా మేనత్త వాళ్ళు ఉన్నారు. ఇక తను వాళ్ళు కూడా చెప్పలేక వదిలేశారు.
చెప్పినా వినట్లేదు.
మీ నాన్న తాగుబోతు కాబట్టి మీ అమ్మకి నచ్చలేదు, ఓకే. పిల్లలు ఏం చేశారమ్మా? కూతుర్లను అయితే కడుపులో పెట్టుకొని చూసుకోవాలి కదా. ఇప్పుడు ఆవిడ వెళ్ళిపోతే మీ లైఫ్ లో ఏమవుతాయి?
అదే కదా మేడం.
అది ఎంతకాలం అయ్యి ఉంటుందమ్మా వాళ్ళు పెళ్ళయి, అమ్మ నాన్న పెళ్ళయి దగ్గర దగ్గర అంటే 45 అంటే ఒక 20, మీ ఇద్దరు వయసు ఎంత చెప్పండి సుమారుగా?
నాది 20 ఉంది సార్, తనది 30.
ఎంత కాదనుకున్నా ఒక 22 years marriage అమ్మది.
అవును
అంతే కదమ్మా. మరి చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న గొడవ పడేవారా నాన్న తాగుడు వల్ల?
లేదు, రీసెంట్ గా మధ్యలోనే.
మధ్యలోనే. అమ్మ ఎప్పుడు చిన్నప్పటి నుంచి మిమ్మల్ని బాగానే చూసుకుంది, ఏం ఎక్కడ కూడా తక్కువ చేయలేదు మిమ్మల్ని.
అప్పుడు పర్వాలేదు బాగానే లేదు.
ఎందుకు చదివించలేకపోయింది మిమ్మల్ని? ఎంతవరకు చదువుకున్నారు మీరు?
నాన్నగారు ఉన్నప్పుడు చదువుకున్నాం. హెల్త్ పాడైపోయిన తర్వాత నుంచే మానేసాం.
ఏం చదువుకున్నారమ్మా మీరు?
నేను ఫస్ట్ ఇయర్ చదువుకున్నా.
Inter first year.
Inter రాగానే చెల్లి మానిపేసి చేసింది. డాడీ లేరు, మమ్మీ పట్టించుకోవట్లేదు.
అబ్బా ఏంటో ఇక్కడ కన్న తల్లి గురించి కూతుర్లు కంప్లైంట్ ఇవ్వడానికి అని వచ్చారు.
అదండి, వీళ్ళు ఏదన్నా లవర్స్ తో వెళ్ళిపోతుంటే ఆవిడ కంట్రోల్ చేసి ఆవిడ ఉండాల్సింది పోయి ఆవిడ లవర్తో వెళ్ళిపోవడం ఏంటి? పిల్లలు ఇద్దరు వాళ్ళు. మీరు ఎక్కడ ఉంటున్నారమ్మా?
మేము మా మేనత్త వాళ్ళ ఇంట్లో ఉంటాం.
ఓన్ హౌస్ ఏదైనా ఉందా?
ఓన్ హౌస్ అనేది ఏమీ లేదు మేడం. డాడీకి గవర్నమెంట్ జాబ్ అనేది ఉంది. ఇప్పుడు ఆ జాబుకి డాడీ చనిపోయినప్పుడు మనీ అనేది వచ్చింది, అది కూడా వాళ్ళే తీసేసుకున్నారు.
మీ అమ్మ వాళ్ళు తీసుకుందా? ఆయన చనిపోయినప్పుడు కార్యక్రమాలు చేయలేదు కదా వచ్చి, భార్య పేరు ఉంటుంది కదా.
అంటే
ఓకే
అమ్మ, ఇప్పుడు మీరిద్దరు పని చేయటం మొదలు పెట్టింది ఇప్పుడు నాన్నగారు చనిపోయిన తర్వాత. మీ మేనత్త మిమ్మల్ని బాగానే చూసుకుంటుందా?
బాగానే చూసుకుంటుంది.
నువ్వేం చెప్పట్లేదేం మాధవి? ఏంటి నీ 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 ఆలోచన ఏంటి?
అంటే ఆవిడ మా దగ్గరకు వచ్చి మమ్మల్ని చూసుకుంటే
ఏది అలాంటి అమ్మ కావాలంటున్నారా?
అంటే మాకంటూ ఒక తోడు ఉండాలి.
అసలు దారిలో రోడ్డు మీద వెళ్తుంటే కనిపిస్తుందా? అదే దూరంగా ఉంటది ఒక వేరే ఇంట్లో అన్నారు. మీరు ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళి వస్తుంటే
పలకరిస్తుందా, కలుస్తుందా?
అంటే పక్కన చూసి చూడనట్టు వెళ్ళిపోతుంది.
అయ్యో, చిన్నప్పటి నుంచి పెంచిన తల్లి.
ఈ డబ్బుల కోసం మేము వెళ్తే ఆ జాబ్ కూడా ఒక 5 అలా వచ్చినాయి.
ఎంత వచ్చినాయమ్మా? కాదు, అంటే మీ నాన్నగారి జాబ్ మీ అమ్మకి వచ్చేస్తుందేమో అని.
అంటే తనకు కాదంట, తను ఉంచుకున్న అతనికి కావాలంట, ఎంతైనా నేను పెడతా అంటుంది.
అయ్యో రామ,
మీరిద్దరు ఏం అన్యాయం చేశారు ఆవిడకి? నాకు అర్థం కావట్లేదు.
అదే తెలియట్లేదు.
ఆవిడకి పుట్టడమే అన్యాయమా లేకపోతే ఏంటి అసలు?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.